Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అలా బాగి మరియు అమర్ ఇద్దరు సంతోషంగా ఒకరు చేయి పట్టుకొని ఒకరు బయటకైతే వేస్తూ ఉంటా వస్తూ ఉంటారనమాట. అలా పిల్లలందరూ సందడి సందడి చేసేసి దీపాలైతే వెలిగిస్తూ మరి పటాకులు అయితే కాలుస్తూ ఉంటారనమాట. అలా రాతుడు కూడా పిల్లలతో పాటు చాలా సరదాగా ఆడుకుంటూ ఉంటాడనమాట. అప్పుడే ఆరు అయితే బాగి అమర్ వెనకాలే వస్తూ ఉంటుందన్నమాట. వచ్చేసి వద్దు బాగి, వెళ్ళొద్దు బాగి, వెద్దు వెళ్ళొద్దు బాగి అనేసి అంటూ ఉంటుందన్నమాట. కానీ ఆరు మాత్రం అమర్కి మరియు బాగి కూడా కనిపించదు కాబట్టి ఆరు చెప్పే మాటలైతే బాగీకి వినిపించడం లేదనమాట. అలా ఆరు అయితే వెళ్ళొద్దు బాగి, బాగి నువ్వు చీర జాగ్రత్త, అంతా అగ్గి ఉంది కాబట్టి నువ్వు కొంచెం జాగ్రత్తగా నడువు అనేసి చెప్తూ ఉంటుందన్నమాట. అలా బాగి అమర్ ఇద్దరు అలా ముందుకి వచ్చేసారనమాట. గార్డెన్ దగ్గరికి వచ్చేసరికి పిల్లలైతే చాలా సందడి సందడి చేసేసి పెడుతూ ఉంటారనమాట. ఇక్కడ మనోహరి మరియు చంబ వెనకాల నుంచి అంతా చూస్తుంటారనమాట. వాళ్ళిద్దరిని చూసేసి చాలా అంటే చాలా మండిపడిపోతూ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ఏమ ఏమబ్బా అంటే కావాలనే మనోహరి అమ్ముని పిలుస్తుందనమాట. అమ్ము ఇక్కడ రా అనేసి పిలుస్తుందనమాట. ఏంటంటే ఎందుకు అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే అక్కడ అన్ని దీపాలన్నీ కొండెక్కాయి, ఆ దీపాలని నువ్వు వెలిగించు వెళ్ళమ్మా అనేసి అంటూ ఉంటుందన్నమాట. అలా మనోహరి అనగానే సరే అంటే వెళ్తాను అనేసి అమ్ము అంటుందన్నమాట. అక్కడికి వెళ్తూ ఉంటే బాగి క్రాకర్స్ని అంటే కాలుస్తూ చాలా అంటే చాలా ఎగిరెగిరి సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అలా దీపాలు ఒక ప్లేట్లో తీసుకెళ్తూ ఉంటే చంబ కూడా అమ్మో పక్కనే నడుస్తూ ఉంటుందన్నమాట. అలా నడుస్తూ ఉంటే సడన్గా కావాలనే కాలు అడ్డం పెట్టి కింద కడితే దీపాలైతే కా బాగి చీర మీద పడేలా చేసేస్తుందనమాట. అలా పడగానే అగ్గి అయితే చీరకంతా మంట పట్టేసుకుంటుందనమాట. అలా పట్టుకోగానే అమ్మ అమరైతే బాగి బాగి అనేసి గట్టిగట్టిగా అరుస్తూ ఉంటాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన అమర్ బాగిని ఎలా కాపాడనున్నాడు, మరి ఈ నింద అమ్ముపై పడుతుందా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.